సూర్యాపేట పట్టణ పిఎస్ సరిహద్దులో పిఎస్ పరిధిలో నమోదయ్యే నేర స్వభావం గురించి మంగళవారం జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ చర్చించారు. ఈ సందర్భంగా సన్ప్రీత్ సింగ్ మాట్లాడారు.
సూర్యాపేట పట్టణ పిఎస్ సరిహద్దులు పిఎస్ పరిధిలో నమోదయ్యే నేర స్వభావం గురించి మంగళవారం జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ చర్చించారు. ఈ సందర్భంగా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ మాట్లాడుతూ పట్టణ పరిధిలో అక్రమ కార్యకలాపాలు, అక్రమ వ్యాపారాలు, బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, రాత్రిపూట యువకుల ఆకతాయిల కదలికలను పూర్తిగా అరికట్టాలని పట్టణ పోలీసులను ఆదేశించారు. గంజాయి వినియోగించే వారిని గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చి పట్టణంలో గంజాయిని నిర్మూలించాలని అన్నారు. ట్రాఫిక్ నిబంధనలు అమలు చేయాలని, నిత్యం తనిఖీలు చేయాలని అన్నారు. పట్టణ పరిధిలో సీసీటీవీ కెమెరాల ఏర్పాటు పెంచి నేరాలకు అవకాశం ఉన్న అన్ని ప్రాంతాలను కవర్ చేయాలని అన్నారు. కేసులు పెండింగ్ ఉండకుండా పని చేయాలి, నైపుణ్యంతో కేసుల దర్యాప్తు చేయాలని అన్నారు. ఫిర్యాదులపై వేగంగా స్పందించాలని కోరారు. పోలీస్ స్టేషన్ పరిసరాలను క్లీన్ అండ్ గ్రీన్గా ఉంచాలని సూచించారు.